హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? రీసెంట్గా చెప్పాను కదా ఒక మ్యారేజ్ వీడియోకి వెళ్ళానని, మ్యారేజ్కి వెళ్ళానని. సో ఇప్పుడు వాళ్ళు అయితే హైదరాబాద్ వచ్చేసారు. సో ఈరోజు అయితే ఫస్ట్ టైం అయితే దోశలు పోస్తున్నారు, చూద్దాం ఒకసారి ఏ విధంగా అనేది. సో ఇప్పుడు ఇంటికి వచ్చారు కదా,
చూసాను నువ్వు దోశలు వంద వచ్చారు చూడటానికి.
ఈడ పెనివేది అసలు చూడండి అసలు.
ఇదిగోండి
ఆరుండదు.
చూసారు కదా ఇంట్లో గోల ఎట్ట జరుగుతుందో. పెనుం కోసం పెనుం కోసం ఫైటింగ్ చేసుకున్నారు ఒక్కొక్కరు.
అయ్యో
అది కళ్యాణి మేస్త్రి చూడా ఒక ఆత్రం
ఇప్పుడు దోశకి అయితే ఆనియన్ కావాలంట, ఆనియన్ దేనికి ఇప్పుడైతే దోశ ఎలా పోయాలో చూద్దాం రండి.
దానికి తొక్కు తీరు, ఇటు పక్క
ఓకే, నేను ఎప్పుడు ఆనియన్ రుద్దలేదమ్మా.
సో ఇప్పుడు అంటే ట్రైనింగ్ ఇస్తున్నారు అనమాట. ఇదిగో అది చూసారు కదా, చూసారా
ఇటు రుద్దాలి ఆనియన్.
వస్తుంది రుద్దారా ఇప్పుడు?
నేను ఎప్పుడు దోశ పోయలేదు అన్నట్టు చెప్తున్నారు. బాబోయ్, ఇంకా మనం పెనం పెట్టుకోవాలి. నెక్స్ట్ ఏం చేయాలి? ఓ స్టవ్ వెలిగి స్టవ్ వెలిగి మర్చిపోయారు.
ఫస్ట్
సరే వీడియో లెంత్ వస్తే వచ్చింది.
రైట్, ఇదిగో నూనె క్యాన్.
వేడి కానీ
నూనె క్యాన్ నేను పోతున్నా పోయి.
ఏడికి పోతే పిచ్చిదానా. ఫస్ట్ స్టార్టింగ్ నూనె పోస్తారా, దోసేసి నూనె పోస్తారా?
నేను తెస్తా.
ఫస్ట్ కొంచెం నూనె వేసి ఆనియన్ రుద్దు.
మొన్న నేర్చుకున్నావు కదా మరి.
నేను ఫస్ట్ నుంచి లేను కదా, అప్పుడు మధ్యలో ఊరికి దోసేసి వచ్చాను ఇట్లా.
ఇంకా నేను ఈ వీడియో ఒకటి రన్ అవుతుంది చూడు ఈ మధ్య.
ఏయ్ అట్లా కాదు, ఇట్లా పెట్టు.
ఉండు కింద పెడతాను,
తేజ చీపురు కట్ట తీసుకున్నా, రుబ్బుది చూడు, ప్లాస్టిక్ చూపిస్తా.
అంటే నువ్వు హోటల్ పెట్టి తలుచుకున్నావే, ఇది కళ్యాణితో. ఏం కళ్యాణి?
వేస్తున్నా నూనె.
ఆ పిలితే ఏమైనా చేస్తుందని.
దుద్దు మొత్తం మొత్తం దుద్దు.
మనం దోశ పోస్తే
సరుపు పొడి ఏం తేవాలా?
పర్లేదు, నువ్వు రేపు కూడా సిక్ లీవ్ పెట్టేసుకో.
అదే ప్లానింగ్. లేదా బాగా చేస్తుంది, మొన్న చేసింది ఒక దోశ వేసింది, తిన్నాను, అంత బాగానే ఉంది.
పొగడతలు పొగడతలు.
ఆగాగు, కొంచెం హీట్ ఎక్కువ.
దీన్ని ఎంత పుట్టకుంది అంతేనా?
అదే దొరికింది నాకు గంట.
దీంతో రెండు సార్లు వేయాల్సి వస్తుంది
సరిపోతుంది.
ఏ ఏమైంది?
కదా.
లేకపోతే చిన్న దోశ ఫస్ట్ ట్రైల్కి, పెద్ద దోశ వేసి
అదే బెటర్.
పక్క బిర్యానీ ఒక పక్క చెప్పు.
కొంచెం అందరూ అటు తిరుగుతారా?
ఆడ తిరగాల, ఆడ తిరగండి రా అందరూ.
సో ఇప్పుడు దోశ కంటే ముందు బిర్యానీ వాసన చూస్తే దోశ బాగా వచ్చింది అంట, అందుకే బిర్యానీ పక్కన పెట్టుకోండి.
వెయ్యి ఇంకొక గంట.
చిన్న దోశ ఫస్ట్.
సరే,
అయ్యో దోశ పెద్ద అయిపోయింది.
కొంచెం ఆయిల్
అయితే మరి హెవీగా కనుకుంటూ
కొంచెం అండి.
అంటే ఈ దోశ ఆయిల్ తినాలని ఫిక్స్ అయ్యారు.
అదేది
ఏంటిది అది?
గెరట
అట్లా కాదంటున్నాను.
ఓరి నాయనా,
చూస్తున్నా, అది అడిగిద్దా అడగదా అని.
క్లీన్ క్లీన్ చేయి, క్లీన్ చేసుకో, దాన్ని క్లీన్ చేయి.
దానికోసమే. ఏంది ఇది క్లీన్గా?
ఇప్పుడు ఇప్పుడు అది తిరిగే లోపు ఆగు.
ఆగు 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 ఆగు. దోశ కొద్ది ఖాళీ కాలేదు, బ్రౌనిష్ వస్తుంది అప్పుడు తీద్దువా.
చూసారా, హస్బెండ్ వైఫ్ నేర్పిస్తున్నాడు వంట ఎలా చేయాలి.
ఒరే ఒరే ఒరే, వచ్చింది రో.
చూసావా?
మొత్తానికి సక్సెస్,
ఎవరైనా ఇట్లా దోశ పోస్తారా అసలు?
నాని నువ్వు మిస్ అయిపోతున్నావు నాని ఇట్లాంటివి.
దోశ ఇరక్కుండా వచ్చిందంటే డాన్స్ వేస్తుంది.
మొత్తానికి సక్సెస్.
మామూలు పాట
కాదు, దోశలు నీకు ప్లేట్ కావాలి కదా.
ఆ తీసుకో.
తీసేస్తాను.
తీ.
Okay okay done.
నువ్వు అన్నిసార్లు ఆయిల్ వేసావు అనుకో, దోశ ఆయిల్ దోశ తిన్నాను.